వచ్చి వారి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే మనం చెప్పకుండానే ఎవరో కొంచెం సమాచారం సేకరించినంత భాగంగా మనకి ప్రత్యక్షంగా ఇంతవరకు కనిపించకుండా పరోక్షంగా మీ ఎమ్మెల్యే గారు సేవ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రత్యక్షంగా సేవ చేస్తుంటారు, రాబోయే ఇంకా సేవ చేస్తుంటారు. అంటే నాకు తెలిసింది అందరూ చెప్పారు ఆయనకి టైగర్ అని ఇక్కడ, ఎందుకంటే డిక్టేటర్ అన్నారు మా ఎమ్మెల్యే డిక్టేటర్ స్వామీజీ, ఆయన ఏం చెప్తే అలాగే ఉండాలని చాలామంది, ఒకరు కాదు చెప్పిన వాళ్ళు కనీసం చాలామంది చెప్పారు. కాబట్టి ఉండాలి. అలాగే ఎవరికైనా ఏదైనా సేవ చేయాలన్నా చాలా ఇమీడియట్లీగా తన యొక్క స్పందన బాగుంటుందని కూడా చెప్పారు. అలాగే అలాగే ఉండాలని కోరుకుంటూ ఆయన కూడా మంచి పదవి భగవంతుడు అనుగ్రహించాలని, అలాగే ప్రజలతో, అదే నేను చెప్పింది మంచి పదవి అంటే అదేనండి. అంటే నాకు తెలిసి ఒక ఆరు నెలల నుంచి సంవత్సరంన్నర లోపు మంచిది వస్తుంది, రావ వచ్చే అవకాశాలు ఉన్నాయి, చాలా వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. కానీ అబ్బాయికి ఏంటంటే వాళ్ళ అబ్బాయికి మంచి ఫ్యూచర్ ఉంది, అబ్బాయికి వాడికి చాలా మంచి ఫ్యూచర్ ఉంది. రాబోయే కవర్ చేసి చూసుకునేటప్పుడు వాళ్ళమ్మ ఇది ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఇప్పుడు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నుంచి అబ్బాయిది బాగుంటుంది. ఇప్పుడు యావరేజ్గా ఉంది, అప్పటి నుంచి చాలా బాగుంటుంది. ఇరవై ఏడు ఫిబ్రవరి నుంచి బాగుంటుంది అబ్బాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మనం చేస్తున్నందుకు, అలాగే ఇక్కడ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పేర్లు చెప్పను కానీ నా చుట్టే ఉన్నారు చాలామంది సేవ చేసేవాళ్ళు, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా అందరూ చేస్తున్నారండి. ఒకరి పేర్లని చెప్పలేను నేను. ఇక్కడ నా చుట్టూ ఇలా.